హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. నేనైతే సప్త శనివారాలు పూజ చేసుకుంటున్నాను. దానికోసం అయితే నేను ఒక పీట కడుక్కొని శుభ్రంగా పసుపు రాసి బొట్లు పెట్టుకొని, దానిపై మళ్ళీ చిన్న పీట వేసుకుని దానికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకొని, ఆ రెంట్ల పైన అయితే ఒక వస్త్రం అయితే వేసుకొని మూడు పిడుకులు బియ్యం వేసుకున్నాను వస్త్రం మీద. తర్వాత స్వామివారి ఫోటో పెట్టుకున్నాను. వినాయకుడు పసుపు గణపతిని కూడా చేసుకున్నాను. నా దగ్గర అయితే ఎటువంటి విగ్రహాలు అవి ఏమీ లేవండి, ఉన్న దాంతోనే అలా చేసుకుంటున్నాను. నా పూజలో అంత ఆకర్షణీయంగా కనిపించే విగ్రహాలు లేవు, కానీ మనసులో అయితే దైవభక్తితో చేసుకుంటున్నాను. ఇలాగా నేను ఎప్పుడు వినాయకుడు పూజ చేసిన నా చెట్టుని తెంపిన ఎర్రమందార పుష్పాలతో అయితే వినాయకుడికి పూజ చేసుకుంటున్నాను. తర్వాత స్వామివారికి తులసిమాల వేసుకొని అమ్మవారికి కూడా ఎర్రమందార పువ్వులు సమర్పించుకొని అలంకరణ అయితే పూర్తి చేసుకున్నాను. స్వామివారికి తులసి దళంతో అయితే నీళ్ళు పెట్టుకున్నాను. దానికి కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇది నా ఐదవ వారం అండి. ఐదు వారాలు చేసినా సరే నాకు కరెక్ట్గా చేస్తున్నానా లేదా అని ఒక సందేహం అయితే ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. నేను చేసిన ఈ పూజలో ఏమైనా తప్పులు చేసి ఉంటేలాగా ఉంటే ఎవరైనా నాకైతే కామెంట్లో కొద్దిగా తెలియచేయండి. ఇలాగా స్వామివారిని అలంకరించుకున్న తర్వాత వినాయకుడికి, లక్ష్మీదేవి అమ్మవారికి, వెంకటేశ్వర స్వామి వారికి మూడు తాంబూలాలు అయితే పెట్టుకొని మూడు దీపాలు అయితే వెలిగించుకున్నాను. తర్వాత చలిమిడి దీపాలు ఏడైతే చేసుకొని ఒక్కో దాంట్లో అయితే ఏడు ఒత్తులు వేసుకొని ఇలా దీపంతో అయితే నేను ఒత్తులు అయితే వెలిగించుకున్నాను. ఎటువంటి ఆడంబరం లేకుండా అలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను. ప్రతి దీపం దగ్గర ఒక్కొక్క పువ్వు అయితే పెట్టుకున్నాను. గంధము బొట్లు పెట్టుకొని దీపాలకి ఒక్కో ప్రమిద దగ్గర ఒక్కో పువ్వు పెట్టుకొని స్వామివారికి ధూపదీపాలను కూడా వెలిగించుకున్నాను. వెలిగించుకొని కొబ్బరికాయనైతే కొట్టేసుకుంటున్నాను. ఇలాగా అరటిపళ్ళు కొబ్బరికాయ అనేది స్వామివారికి నివేదన చేసుకొని నువ్వులతో చేసిన చలిమిడి ఉండలు, వినాయకుడికి బెల్లం ముక్క, తర్వాత స్వామివారికి అయితే సరివిడి వడపప్పు సేమియా అయితే నైవేద్యంగా సమర్పించుకున్నాను.
సమర్పించుకున్న తర్వాత స్వామివారికి అష్టోత్తరములు చదువుకుంటూ ఇలాగా నేనైతే పువ్వులతో పూజ చేసుకుంటున్నాను. అయితే అందరూ అయితే బంతి పువ్వులతో పూజ చేయకూడదు అని అంటున్నారు. నా చిన్నప్పటి నుంచి మా నాన్నగారు స్వామి మాల వేసినప్పుడు ఇలా బంతి పూల రెక్కలతోనే అష్టోత్తరాలు చదివి వేసేవారండి. నేను అప్పటి నుంచి నా దగ్గర బంతి పూలు ఉంటే మాత్రం అష్టోత్తరాలు చదువుకొని ఇలా బంతి పువ్వులతో పూజ చేస్తాను. అలా ఏదైనా తప్పులు ఉంటే క్షమించమని స్వామివారిని కూడా వేడుకొని ఆరతి కూడా చివరిగా ఇచ్చేసుకున్నాను. ఇదేనండి నా ఐదవ వారం పూజ. తెలిసి తెలియక ఏం పూ తప్పులు చేసినా స్వామివారిని అన్ని మన్నించమని అడిగాను. అలాగే అతని దయ కూడా చూడమని అడిగాను. మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. నా పూజలో ఏమైనా తప్పులు ఉన్నా, నా మాటల్లో ఏమైనా తప్పులు ఉన్నా క్షమించి మీరు కామెంట్లు కూడా చెప్తారని, ఏమైనా తెలిసి తెలియక తప్పులు చేస్తే కామెంట్లో చెప్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ చేసి నా ఛానల్ ముందుకు వెళ్ళేలా చేయండి. స్వామివారి దయ మీ దయ కూడా నాపై ఉండాలని స్వామివారిని వేడుకున్నాను. మీ అందరూ నా వీడియోకి నాకు సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ స్వామివారి పూజ ముగించుకొని మీకైతే నేను ఇలా వీడియోని అప్లోడ్ చేసుకున్నాను. చూసిన వారందరికీ ధన్యవాదములండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watch.